హలో హలో ప్రకాశం జిల్లా కొమరాల మండలం మదవపల్లె గ్రామంలో శ్రీ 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 పట్టాభిరామ స్వామి కళ్యాణ మహోత్సవం పురస్కరించుకొని ఈ యొక్క కమిటీ పెద్దల ఆధ్వర్యంలో బహుమతి దాతల సంపూర్ణ సహకారంతో నిర్వహించినటువంటి జాతీయ స్థాయి రెండు పళ్ళ విభాగానికి పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలకు మొత్తం పద్దెనిమిది జతలు పోటీలో పాల్గొన్నాయి. విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతు తిరుమల సంజయ్ కుమార్ గారు, గడియాల గడియాల మండల నంద్యాల జిల్లాల జత మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క జత మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి కైవసం చేసుకున్నవారు గొట్టపాటి రవికుమార్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, కమ్మాయి కార్తికేయ గారు, మాత్రగా బెల్లంకొండ మండలం పల్నాడు జిల్లా వారు మూడు వేల నూట యాభై అడుగులు లాగి ఆ యొక్క రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి కంచర్ల గణేష్ కుమార్ గౌడ్ గారు, ములపాల జత మూడు వేల నూట ఇరవై నాలుగు ఎనిమిది లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి ఎనిమిది వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి జత మూడు వేల అడుగుల దూరం లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి బిఎస్ కేబుల్స్ లక్ష్మీనారాయణ విజయలక్ష్మీనారాయణ గారు, ఆకవీడు రెండు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరవ బహుమతి ఇరవై బాలవెంకటరెడ్డి గారు, బుచ్చిపల్లి జత రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది వేల ఒక్కించి లాగి ఆరవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఏడవ బహుమతి డాక్టర్ కోరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేలపల్లి జత రెండు వేల ఎనిమిది వందల అరవై ఏడు మూడించి లాగి ఏడవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతి బిఎస్ కేబుల్స్ శ్రీగిరి రమణయ్య గారు, సంజీవపేట సిద్ధరామ మండలం ప్రకాశం జిల్లా జత రెండు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది వందల పదకొండు నుంచి లాగి ఆ యొక్క ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నారు. మొత్తం ఎనిమిది మంది రైతు సోదరులు మరియు కన్సలేషన్ బహుమతి పన్నెండు జతల వారు మొత్తం మీద రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఎనిమిది అంటే ఒక రెండు, ఒక ఎనిమిది, పది జతలు. పది జతల వారు కన్సలేషన్ బహుమతి కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. విజేతలు మరియు కన్సలేషన్ బహుమతి ప్రతి జత యజమాని కూడా ఏర్పాటు చేశారు. గ్రామ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.